ఒక నేషనల్ హైవే పక్కని ఇంత ఏర్పాటు చేసిన అన్న వెంకటరమణ గారు, దీనికి పూర్తి సహకారం ఇచ్చిన మరో అన్న మా మాజీ డిప్యూటీ మేయర్ విజయన్ శ్రీధర్ గారికి. నిజంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం చేసినా ఇలాంటివి 100 సంవత్సరాలు అయినా కూడా చరిత్రలో నిలబడిపోతాయి. మనం ఎవరికో ఒక 100 రూపాయలు ఇచ్చాము, 10,000 ఇచ్చాము, ఏదో చేసాము, ఓ ఉద్యోగం ఇప్పించాము, అన్నింటికన్నా ఇలాంటివి చరిత్రలో నిలబడిపోయే కార్యక్రమం చేసిన నిజంగా ఈ ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను మీ అందరికీ తెలుసు, గతంలో నేను Dr Baba Saheb Ambedkar సినిమాని నిర్మించిన నటుడు, నిర్మాత, దర్శకుడిని, అలాగే పూలే సినిమా కూడా తీశాను. ఈ కార్యక్రమానికి పిలిచి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా మా సత్యారెడ్డి గారు నిర్మిస్తున్న చిత్రం గురించి సాధారణంగా ఎవరికి కూడా ఊహకి అందని స్థాయిలో ఒక తెలుగువాడు అయ్యి ఉండి, మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి అయ్యి ఉండి హాలీవుడ్లో పూర్తి స్థాయిలో నిన్నే మాట్లాడుకున్నప్పుడు ఇప్పటి వరకు వచ్చిన టెక్నాలజీతో పాటు రాబోయే టెక్నాలజీని కూడా వాడుతూ ఆయన చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే అందులో నేను కూడా మంచి పాత్రని ఇస్తున్నారు అన్న, నేను చేస్తూ ఉన్నాను. మొన్న ఒక్క సత్యాగ్రహంలో కూడా మెయిన్ విలన్ చేశాను, మీ అందరికీ తెలుసు. ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే, ఈ బుద్ధిజం గురించి, బుద్ధుని గురించి మాట్లాడుతూ ఉంటే అసలు ఎంత లోతుకి వెళ్ళినా కూడా అది అంతు పట్టడం లేదు. కొన్ని విషయాలు అంటే టచ్ చేయట్లేదు కానీ అన్నా, కొన్ని విషయాలు టచ్ చేస్తే చాలా కాంట్రవర్సీ ఇప్పుడున్న పరిస్థితిలో. సరే, అవి ఏమి కాకుండా చక్కగా ఈ బుద్ధిజానికి సంబంధించిన ఈ మూలాల్ని పూర్తిగా రాబోయే టెక్నాలజీతో పాటు నిర్మిస్తున్న మన సత్యారెడ్డి గారికి నిజంగా ప్రతి ఒక్కరూ కూడా రుణపడి ఉండాలి. అద్భుతమైన మన తెలుగువాడు ఇలాంటి సినిమా చేస్తున్నందుకు నిజంగా thank you అన్న. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంలో మన కొత్తపల్లి వెంకటరమణ గారిని మించిన వాళ్ళు ఎవరు లేరు. తొట్లకొండకి సంబంధించిన విషయంలో ఎంత యాజిటేషన్స్ చేశారు, ఎన్ని వ్యవహారాలు చేశారు, ఎంత పోరాటం చేశారో మనందరికీ తెలుసు. ఒక పక్క బుద్ధిజం సంగతి ఒక పక్క చూస్తూనే మన దళితులకి ఎవరికి ఎక్కడ అన్యాయాలు జరిగినా, ఎక్కడ చిన్న అన్నా అని ఒక ఫోన్ చేస్తే చాలా అందుబాటులో అరగంటలో ఉంటాడు మనకి. సో ఇలాంటి అందరూ కూడా మా తాతిరెడ్డి పెంటారావు గారు కానీ ఇప్పుడు వచ్చిన అందరికీ కూడా నిజంగా మా సోదరి మాట్లాడింది, మన అర్జునరావు గారి అమ్మాయి అర్జున్, మా బర్మా అర్జునరావు, మల్లవరపు అర్జునరావు గారు అంటే ఎవరికి తెలియదు కానీ బర్మా అర్జునరావు గారు అంటే అందరికీ తెలుసు కాబట్టి అర్జునరావు గారు, చలం గారు ఈ ఇద్దరు కూడా జంట కవులు అందరికీ తెలుసు. ఆ చలం గారు అబ్బాయి నేను. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చేసుకుంటాను. జై భీమ్, జై అంబేద్కర్, జై బుద్ధ.
Thank you.